కైలాస వాసిని త్రిలోక పావని అమ్మా జయ మంగళ గౌరి ముమ్మారు కావగా మమ్ము దీవించవా. కైలాస వాసిని త్రిలోక పావని అమ్మా జయ మంగళ గౌరి ముమ్మాటు కావగా మమ్ము దీవించవా. లోకములేలేటి శంకరరాణి లోక కళ్యాణి జగదాంబగ కావగరావా మొరవినలేవా మము కనరావా. అండాగా ఇకపై మాకు పారాకు చూపక కరుణించు కాళిక. కైలాస వాసిని త్రిలోక పావని అమ్మా జయ మంగళ గౌరి ముమ్మాటు కావగా మమ్ము దీవించవా. వెండికొండ శిఖరం పైన వెలసిన తల్లి కృపాపాలవల్లి నిండు మనసుతో నిన్ను తలచిన భాగ్యమా పిలచిన నేరమా. అండాగా ఇకపై మాకు పారాకు చూపక కరుణించు కాళిక కైలాసవాసి.